జమ్మూ కాశ్మీర్లో ప్రకృతి అందాలకు నిలయమైన దాల్ సరస్సు ఒడ్డున 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయి. ఈ వేడుకలో ప్రధాని మోదీతో కలిసి వివిధ రంగాలకు చెందిన 7,000 మంది యోగా చేయనున్నారు. ఇవాళ ప్రధాని జమ్మూ కాశ్మీర్లో పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. శుక్రవారం ప్రతిష్టాత్మకంగా యోగా దినోత్సవం నిర్వహించనున్న నేపథ్యంలో కశ్మీర్ లోయలో పర్యాటకం మరింత వృద్ధి చెందుతుందన్న అంచనాలు ఉన్నాయి.
ఈ నెల 21న జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధ దాల్ సరస్సు ఒడ్డున నిర్వహించనున్న 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొంటారు. ఈ వేడుకలో మోదీతో కలిసి దాల్ సరస్సు ఒడ్డున వివిధ రంగాలకు చెందిన 7,000 మందికి పైగా ఔత్సాహికులు యోగా చేయనున్నారు. ఈ మేరకు 20, 21 తేదీల్లో ప్రధాని జమ్మూ కాశ్మీర్లో పర్యటన ఖరారైంది. ఈ సందర్భంగా 1500 కోట్లతో చేపట్టే 84 ప్రాజెక్టులకు మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను చేయనున్నారు. ప్రధానికి కశ్మీర్ లోయతో ప్రత్యేక అనుబంధముందని లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా చెప్పారు. గత 10 ఏళ్లలో యోగాకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందని, ఇప్పటి వరకు 23 కోట్ల మందికి పైగా యోగా దినోత్సవాన్ని జరుపుకున్నారన్న ఆయన ఏటేటా ఆ సంఖ్య పెరుగుతోందన్నారు. కాగా యోగా దినోత్సవ నిర్వహణ వల్ల కశ్మీర్లో పర్యాటకం ఊపందుకునే అవకాశం కనిపిస్తోంది. గతేడాది G20 సదస్సు విజయవంతంగా జరిగిన తర్వాత జమ్మూ కశ్మీర్లో పర్యాటకుల రాకపోకలపై ప్రత్యక్ష ప్రభావం పడినట్లు తెలిసింది. G20 సదస్సు తర్వాత ఎక్కువ మంది విదేశీ పర్యాటకులు కశ్మీర్కు వస్తున్నారని, 2.5% పర్యాటకుల వృద్ధి రేటు కనిపించిందని నివేదికలు చెబుతున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవం తర్వాత అనేక ఇతర దేశాలు కశ్మీర్కు ప్రయాణ నిషేధాన్ని ఎత్తివేస్తాయని నమ్ముతున్నట్లు మనోజ్ సిన్హా చెప్పారు. శ్రీనగర్లో ప్రధాని పర్యటన నేపథ్యంలో భద్రత కట్టుదిట్టం చేశారు. అదనపు పోలీస్ బలగాలను మోహరించారు. వాహన తనిఖీలు ముమ్మరం చేశారు. శ్రీనగర్ను తాత్కాలిక రెడ్ జోన్గా ప్రకటించిన పోలీసులు డ్రోన్లు, క్వాడ్ కాప్టర్లను నిషేధించారు.